నిన్నటి రోజు పార్లమెంట్లోని అంబేద్కర్ పేరు వింటేనే మనువాద మనువాదుల గుండెల్లో వణుకు పుట్టేలాగా మాట్లాడుతున్న హోంశాఖ, కేంద్ర హోంశాఖ అమిత్ షా గారు, మీరు ఏకవచనంతో అంబేద్కర్ అంబేద్కర్ గారు అని ఏడు సార్లు అన్నారు. మీరు ఇంత చదువుకున్న వ్యక్తి, ఒక ఉన్నతమైన పదవి చేస్తున్నారు. ఇలా రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ గారిని ఏకవచనంతో పిలవడం మీకు సంస్కారం ఉందా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇవాళ నువ్వు చేస్తున్న కేంద్ర హోంశాఖ పదవి వచ్చింది కూడా అంబేద్కర్ దయ వల్లనే. ఇవాళ మీ ప్రధానమంత్రి పదవి వచ్చింది కూడా రాజ్యాంగంలో చేపరిచిన దాన్ని బట్టి ఇవాళ మీరు పదవులు పొందుతారంటే మా గౌరవనీయులు మా దేవుడు అంబేద్కర్ దయ వల్లనే, ఆయన పెట్టిన భిక్ష వల్లనే ఇలా మీరు పదవులు పొందుతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఏకవచనంతో అనడము అది సరికాదు. కాంగ్రెస్ అందరూ కలిసి మేము డిమాండ్ చేస్తున్నాము, మీరు తక్షణమే హోంశాఖకు రాజీనామా చేపి రాజీనామా చేసి క్షమాపణ చెప్పాలని భారతదేశ వ్యాప్తంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ వల్లనే ఇవాళ విద్య విధానం అన్ని నేర్చుకున్నది కూడా కేవలము రాజ్యాంగంలో చేప చేప చేకూర్చిన అంబేద్కర్ దయ వల్లనే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాము.
జై భీమ్,
జై భీమ్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కేంద్ర హోంశాఖ మంత్రి, బహుశా దానికి విలువ లేదు ఆయనకు. కేంద్ర హోంశాఖ అంటే, కేంద్ర హోంశాఖ మంత్రి అనేదానికంటే బీజేపీ శాఖ ఒక కంత్రిగా మనం పిలవాల్సిన అవసరం ఉంది అమిత్ షాను. దే దేవుని పేరు తలిస్తే ఇన్నిసార్లు కనీసం స్వర్గానికన్నా పోతారు అని చెప్తా ఉన్నాడు. అదే స్వర్గానికి మరి నువ్వు ఈ దేశం బాగుపడుతుంది. అంబేద్కర్ పేరు ఈ మనువాదులకింటే ఇక పచ్చి భాషలే చెప్పొద్దు కానీ పడుతుంది మీకు అట్లా. అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాసి వెలుగు వెలుగులోకి తెచ్చిండు, చీకట్లో ఉన్న బతుకులను వెలుగులోకి తెచ్చిండు, అంధకారంలో ఉన్న బతుకులను వెలుగులోకి తెచ్చిన ఘనత అంబేద్కర్ గారిది. రాజ్యాంగం అంటే విలువ లేదు, ప్రజలంటే విలువ లేదు, ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు. మీకు అసలు ప్రజలంటేనే ఒక నైతికత విలువ అనేది లేదు మీకు. సామ్యవాదం కానీ, లౌకికవాదం కానీ, గణతంత్రం కానీ, ప్రజాస్వామ్యం కానీ ఇట్లాంటి పదాలు ఈ సన్నాసులకు అర్థం కావు. ఎందుకంటే వాళ్ళకు రాజ్యాంగం అనేది గిట్టదు. ఎందుకంటే రాజ్యాంగం సమానత్వం చెప్తుంది, రాజ్యాంగము స్వతంత్రం ఇస్తుంది. ఆ అంబేద్కర్ పేరు అంబేద్కర్ పేరు అన్ని అన్నిసార్లు పలికే బదులు దేవుని పేరు పలకొచ్చు కదా, మీకు కనీసం స్వర్గం అన్నా అదవుతుంది అని చెప్తా ఉన్నారు కదా.
రామ మందిర తీర్పు, అయోధ్య రామ మందిర తీర్పు వచ్చింది. ఎవరి దయ వల్ల వచ్చింది? దేవుని దేవుని చరిత్రకు కూడా ఆర్టికల్ ద్వారా ఇలా తీర్పు వచ్చిందనంటే అదే భారత రాజ్యాంగం వల్ల మీ బతుకులున్నాయి. కేంద్ర హోంశాఖ ఇలా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కనీసం ఏదో ఎంపీ మాట్లాడిండో, ఏ డమ్మిగాడు మాట్లాడిండో, ఎల్లిగాడో మల్లిగాడో పిల్లిగాడో మాట్లాడిండో అంటే దానికి అర్థం ఉంటుంది. కేంద్ర హోంశాఖ మంత్రివి, రాజ్యాంగబద్ధంలో ఉన్న గౌరవమైన పదవి, అందుకే నిన్ను మంత్రిగా మేము ప్రకటిస్తలేము, నువ్వు ఒక కంత్రిగా తేలినావు. మా అద్దంకి దయాకర్ గారు కూడా చెప్పిర్రు, నువ్వు ఒక ముళ్ళ పందివి, ఇలా రాముణ్ణి మొక్కుతాము, బీజేపీని తొక్కుతాము, ఇదే నినాదంతో మేము ఉంటాం. కాకపోతే రాజ్యాంగం అంటే ఏంటిదో తెలుసుకోండి మీరు. రాజ్యాంగము ఈ సమాజాన్ని ఒక ఒక మంచి ఉన్నతంగా ఉండే విధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి అందించిర్రు. అదే రాజ్యాంగంతో వ్యవస్థ నడుస్తుంది. రాజ్యాంగ విలువలు లేనప్పుడు, విలువలు తెలియన తెలియనప్పుడు మా నాయకులు చెప్పారు కదా, మా అన్నగారు చెప్పారు, రాజీనామా జై, రా సిగ్గు శరం ఏమన్నా ఉంటే రాజీనామా జై. రాజ్యాంగబద్ధంలో ఉన్న పదవికి విలువ ఇస్తాం, కానీ నీలాంటి చిల్లర మల్లర మాటలు, సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడే మాటలు ఏవైతే మాట్లాడుతూ ఉన్నావో వాటిని వెనక్కి తీసుకొని అంబేద్కర్ కాలిగోటికి సరిపోతారా భయ్ మీరు? మీరు ఒక బ్రిటిష్ తొత్తులు, బ్రిటిష్ ఏజెంట్లు. మీరు బ్రిటిష్ వాడు చేసిన రాజకీయాన్ని ఇలా మీరు తీసుకుంటా ఉన్నారు. ఆధిపత్య ధోరణి పోవాలనే రాజ్యాంగాన్ని అందించారు అంబేద్కర్ గారు. మీరు ఆధిపత్య ధోరణిని చేయాలనుకుంటే ఇక్కడ మేమేమో చేతులు ముడుచుకొని ఏం లేము. కాంగ్రెస్ పార్టీ కానీ, దళిత వర్గాలు కానీ, ఎవరైనా కానీ అంబేద్కర్ను అభిమానించడంలో ఈ ప్రపంచ ఈ ప్రపంచము గమనిస్తుంది అంబేద్కర్ గారి గొప్పతనము. మీకు సిగ్గు లేదా, శరం లేదా, ఆలోచన ఉండాలి కదా, అవగాహన ఉండాలి కదా. అటువంటి రాజ్యాంగం విలువ తెలియనప్పుడు, ఈ సమాజానికి సమానత్వాన్ని ఇచ్చే రాజ్యాంగం విలువ తెలియనప్పుడు దిగిపోండి. ఏమన్నంటే మతాన్ని తీసుకొస్తారు, మీ ఎజెండానే మీరు ఒక ఆర్ఎస్ఎస్ ఏజెంట్ ఏజెంట్లు మీరు ఆర్ఎస్ఎస్ ఎజెండాను ఇలా బీజేపీ ప్ర ప్రభావి ప్రభావితం చేస్తుంది. కానీ మీరు ప్రభావితం చేసినంత మాత్రాన ఈ దేశంలో విఘ్నులు ఉన్నారు, చదువుకున్న మేధావులు ఉన్నారు. ఆ మేధావులు మిమ్మల్ని తిప్పికొడతారు. ఆల్రెడీ కొంతమంది మీకు చెప్పులతోటి సత్కారం చేసిర్రు, ఇంకా కూడా చేస్తారు. దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తాము, ఇంకా కూడా చెప్పులతోటి సత్కారం చేస్తాము. ఆ పదవిలో మీరు కొనసాగే విఘ్నతలు విఘ్నత మీకు లేదు. కనీసం చ చదువుకున్న మేధావులు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మాట్లాడితే ఈ సమాజానికి పనికొస్తుంది. ఈ సమాజానికి పనికొచ్చే విధంగా ఏ మంత్రులు లేరు మీ దాంట్లో. ఎవరో పనికి మాల్యోడు మాట్లాడిందంటే మేము ఇంత ఖండించకపోదాము. ఒక రాజ్యాంగబద్ధ బద్ధమైన పదవిలో ఉండి కూడా మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం అనేది తగదు కాదు. మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఆ సభ నుంచి బర్తరఫ్ అన్నగండి, మీ అంతలో మీరు తెలుసుకోండి, తెలుసుకొని తప్పు జరిగిందని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్ కాలి గోటికి కూడా సరిపోరు, అంబేద్కర్ కాలి గోటికి కూడా సరిపోరు. ఇది పదే పదే చెప్తున్నాము. అంబేద్కర్ కాళ్ళు మొక్కి అంబేద్కర్కు పాలాభిషేకం చేసి తప్పైందని ఈ సమాజాన్ని మొత్తం క్షమాపణలు వేడాలని నేను అమిత్ షా గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. మా రాహుల్ గాంధీ గారు కానీ, మా ప్రియాంక గాంధీ గారు కానీ, మా ఇండియా కూటమి నేతలు మొత్తం ఇండియా కూటమి నేతలు మొత్తం అంబేద్కర్ ఏదైతే అంబేద్కర్ గురించి మాట్లాడిరో వాటిని తీవ్రంగా ఖండించిర్రు. మేము అంబేద్కర్ పేరునే తలుస్తాము. దేవుడు అంటే మాకు విశ్వాసం ఉన్నది, మీలాగా ప్రచారం చేసుకునే అలవాట్లు మాకు లేవు. మేము కూడా గుడికి పోతాం, బొట్టు పెట్టుకుంటాం, మేము కూడా దేవుణ్ణి మొక్కుతాము. కానీ దేవుని కంటే గొప్ప గొప్పగా చిత్రీకరించాల్సిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక అంబేద్కర్. ఖచ్చితంగా మా గుండెల్లో ఉంటాడు. అంబేద్కర్ గారే మాకు దైవం, అంబేద్కర్ గారే మాకు దైవం. ఆయననే మాకు వెలుగునిచ్చిండి. అలా మేము సమాజంలోకి వచ్చి నేను ఇట్లా మాట్లాడగలుగుతున్నా అంటే ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన చరిత్రను చదువుకొని ఇలా వచ్చి సమాజంలోకి వచ్చి మాట్లాడుతున్నా. మీకు అది లేదు. సమాజాన్ని విడగొట్టాలా, కులాలలో చిచ్చులు పెట్టాలా, మతాలలో చిచ్చులు పెట్టాలా, మీ బతుకే చిచ్చులు పెట్టే బతుకులు, మీ మీ విడగొట్టే విధానమే మీ బతుకు. అందుకే నేనేమంటున్నా అంటే మీరు ఆ పదవికి అర్హులు గారు, మీరు పదవి నుంచి దిగిపోండి, రాజీనామా చేసి పోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.